లూకా సువార్త 10వ అధ్యాయము 42వ వచనంలో యేసుక్రీస్తు వారే చెప్పినటువంటి ఒక చక్కటి మాటని నేను చదివి వినిపించాలని ఆదివారం రోజు ఆశపడుతున్నాను. మరియా ఉత్తమమైన దానిని ఎంచుకొనెను, అది ఆమె వద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మార్తా మరియాల దగ్గర యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నప్పుడు చెప్పినటువంటి ఈ మాట ఆ పైన చదువుకుంటూ వస్తే 38వ వచనంలో నేను చదువుతున్నాను, వినండి ప్రియులారా. అంతట వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన యొక్క గ్రామంలో ప్రవేశించెను. మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. మార్త యేసుక్రీస్తు వారిని తన ఇంట చేర్చుకుంది. అలాగే ఆమె మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్త ఏమో అనేకమైన విస్తారమైన పనులలో ఆమె ఉండిపోయిందని అక్కడ రాయబడుతుంది పిల్లరా. అయితే పిల్లరా, ఈ ఉదయకాల సమయంలో మనం మార్తకి మరియాకు ఉన్నటువంటి తేడాని మనం గమనించాలి. మార్త ఏమో యేసుక్రీస్తు ప్రభుల వారికి తను చెప్పింది యేసయ్య వినాలనుకుంది. మరియ ఏమో యేసయ్య చెప్పింది వినాలనుకుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి పిల్లరా, అలాగే వారిద్దరి మధ్యలో ఉన్నటువంటి తేడా ఏంటంటే, యేసయ్య మరియను అభినందించాడు, మార్తను సరిచేశాడు.